చిత్తూరు జిల్లా పుంగనూరు బజారు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రుల సందర్భంగా వజ్ర కవచ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. ఇక అర్చకులు అమ్మవారి మూలవర్లను బల పంచామృతంతో అభిషేకించి వజ్ర కవచంతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఘన పూజల తర్వాత అమ్మవారి తీర్థ ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేయబడ్డాయి. భక్తి మరియు ఆనంద వాతావరణంలో ఈ వేడుక విజయవంతమైందని తెలియజేశారు.
ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే పది కాదు, పదంటే దశావతారములు, తొమ్మిదంటే నవగ్రహములు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్తర్షులు, ఆరంటే చక్రవర్తులు, ఐదంటే పంచభూతములు, నాలుగంటే చతుర్వేదములు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. జై బోలో వాసవి మాతాకు, జై బోలో వాసవి మాతాకు, జై బోలో వాసవి.